ఇది మా ఇల్లు సామ్రాజ్యం. సరే కానీ పార్టీ ఉందా?
ఉంది.
బ్రేకప్ అయిందిగా.
దెంగకు అది దెంగ.
టైం ఎంత అవుతుందిరా సార్?
టైమా అంత 4 అన్న.
4. పొద్దున్న లేపిర్రా 8 గంటలకి.
ఇంటికి పోమనా?
ఒక ఛాయ్ లేదు, ఒక బ్రేక్ఫాస్ట్ లేదు, లంచ్.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
నిమ్మకాయలు, గుడు, పలిగిపోయిన గుడ్డు.
నిమ్మ తోట, నిమ్మ తోట, నిమ్మ తోట.
సగం
మనకోమని.
బ్లష్ వచ్చేసింది.
ఏ పూగా.
ఉన్న మాట చెప్ప నీవు ఊరు.
మా వాషింగ్ మిషన్ దీనిలో బట్టలు వేసిన తర్వాత
వాటర్ అన్ని ఇక్కడ హుసేన్ సాగర్ నిండుతుంది.
లీటర్ లీటర్ వాటర్ వస్తుంది.
వైబుందిలే, వైబుంది బేబీ, వైబు.
ఇందులో మేము వన్ ఇయర్ లో దిగిన ఫొటోస్ అన్ని ఉన్నాయి. 60 ఫొటోస్ ఉన్నాయి ఇందులో.
ఇది చూసుకుంటావా నువ్వు?
చూసుకుంటాను. మా ఆయనకి ఇట్లా
ఏం అనిపించదా?
నాకేం అనిపించదు. పోవడానికి నా బట్టలు.
ఇగో ఇది నాది, మౌనిక రూమ్ అన్నమాట.
కొంచెం కుంకుమ.
మహాలక్ష్మిలా ఉన్నావు, మహాలక్ష్మిలా ఉన్నావు.
మా ఇంటి మహాలక్ష్మివే, ఓయమ్మ పుట్టినింటి బిడ్డవే.
సరే, ఈ లెవర్ అమ్మాయి.
అది నా ఫ్యామిలీ అన్నమాట.
అన్ని ఫోటో పెట్టుకోలేదురా.
హలో, మా తమ్ముడు దింపుతున్నా, చచ్చిపోతా, ఏం చేసి? అక్కడ అందమైన అమ్మాయి ఫోటో చూడు.
అందమైన దానా, చందమామ లాంటి దానా.
సో, నిన్న నైట్ ఏం జరిగిందంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అడుగుతారు కదా, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చింది, ఆయనకి పార్టీ ఇచ్చింది.
మీ హోమ్ టూర్ చేయరా మీరు? ఎప్పుడు చేస్తారు?
రేపు రండి.
రేపు రేపు ఎందుకు వస్తారు?
నువ్వు అట్లా అట్లా మీద వాడు ఎలుగుబంటి లాగా ఉంది.
చచ్చిపోతా.
అబ్బా, అయిపోయి కాలు పడిపోయి.
Hey hello guys, welcome back to our channel Gulli Poris Reviews. So ఇవాళ ఏంటి ఇంతమందిని ఒక్కదాన్ని చెప్తున్నా అంటే అందరూ ఒకటి పని పాట లేకుండా ఉట్టిగా కూర్చున్నారు. సో why not మనం ఇది కూడా చిట్ చాట్ చేసుకోవచ్చు. అండ్ అజయ్ బ్రో ఉన్నాడు కదా, అజ్జు కూడా వచ్చిండు. సో ఆయనతోటి కొంచెం సేపు మాట్లాడి అట్లనే మా హోమ్ టూర్ అందరినీ మీకు అందరికీ చూపిద్దాం. అందరూ అడుగుతారు కదా హోమ్ టూర్ హోమ్ టూర్ అని, ఇప్పుడు చూపిస్తాం. ఇంకా చెప్పులు ఫస్ట్ మా గుమ్మం ఎదురుగానే చెప్పులు ఉంటాయి అన్నమాట. అంటే అందరి ఇళ్ళల్లో ఉంటాయి కానీ మాకు పేదోళ్ళం కదా, ఇక్కడనే ఇప్పేస్తాం. సో ఇది మా ఇల్లు సామ్రాజ్యం.
వీళ్ళు ఏందాక కావాలని అమ్మ చూడు మొత్తం ఏమేమి.
అజయ్ గారు నమస్తే. అంతే అంతే అట్లనే ఉంటది అసలు మాట. సరే కానీ పార్టీ ఉందా?
ఉంది.
బ్రేకప్ అయిందిగా.
దెంగకు అది దెంగ.
బ్రేకప్ అయిందిగా పార్టీ.
బరాబర్ బ్రేకప్ పార్టీ ఇస్తా.
ఎప్పుడు?
కాకపోతే మీరు ఒక షరతు మీద ఉండాలి మళ్ళా. నా ముందు మీరు రొమాన్స్ చేసుకోకండి ప్లీజ్.
ఎవరు? Who?
ఎవరైనా ఎవరు చూడలేక చూడలేక నువ్వు చచ్చిపోతే నేను ముద్దులు పెట్టుకుంటారు.
ఒక్కసారి చూడు బ్రో. నేను ఇలా ఇలా
నువ్వు కాదక్క.
పెట్టినారా వద్దు.
బా ఒగో.
అగో.
నువ్వు ఇట్లా అక్క.
సాయి గారు, హాయ్ చెప్పండి.
యా, హాయ్ జయ గారు.
రారా.
ఆ పిల్లని దింపక్క, మల్లెపూల పిల్లని.
సో మా జయ అకౌంట్ కి ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం account?
ఏం అకౌంట్ అడుగు.
Instagram,
Okay, go guys, follow guys.
అయ్యో, ఈడొకడు.
సో ఇగో ఇది మా సోఫా అన్నమాట.
ఏం
ఎల్ కలర్ మేము ఏదో వేసుకుంటున్నాం.
ఎల్ సోఫా, ఎల్ కలర్ కాదు.
ఎల్ సోఫా అన్నమాట.
45,000.
ఇది 45,000.
మరి
ఆ? 45,000 నిజంగా? ఇలాంటి సోఫా మీకు కావాలంటే మనకి మియాపూర్ లో రోడ్ పైన ఉంటవి, అవి తీసుకోవచ్చు.
ఆడ కాదు తెచ్చింది.
45 ఆడ తెచ్చింది.
ఆడ కాదు.
ఇట్లాంటి సోఫా కావాలంటే అక్కడ ఉంటది. 45,000 ఎందుకు?
ఎందుకు మీ ఆయన మౌనరాగం పట్టిస్తుండు?
మా ఆయన దగ్గర
మౌన రాగం కాదు నాన్న, మౌనరథం.
మౌనరథం.
ఆయన దగ్గరికి వెళ్తాను ఇప్పుడు కొంచెం.
ఆనే ఉన్నావు కదా.
హాయ్ చెప్పండి.
హాయ్, బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు? తిన్నారా?
అంటే చాలా మంది నువ్వు ఇల్లు నీట్ గా పెట్టుకోవని చెప్పేసి అన్నారు.
ఓకే.
అందుకే ఒకసారి హోమ్ టూర్ చేద్దాం.
నిజంగానే నేను ఇల్లు క్లీన్ గా పెట్టుకొని ఇప్పుడు మా రూమ్ చూపిస్తాను కదా, చూడండి. మీరు పొద్దున ఎన్ని బాసలు తోమినా ఒక్క రోజు ఒక్క పని చేయరు ముగ్గురు.
సో గైస్ మనం షిఫ్ట్ అవుదాం గైస్.
చూడు.
ఇక మంచిగా కూర్చున్నాను, ఏమైంది నాకు?
టైం ఎంత అవుతుందిరా సాయి?
టైమా అంత 4 అన్న.
4. పొద్దున్న లేపిర్రా 8 గంటలకి.
ఇంటికి పోమనా?
ఒక చాయ్ లేదు, ఒక బ్రేక్ఫాస్ట్ లేదు, లంచ్
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
మౌనిక అన్ని చేసి పెడతాను, బెడ్రూమ్ లో చేస్తుంది ప్రిపరేషన్.
అప్పటి నుంచి ఎందుకు అట్లుంటున్నావు, ఎందుకు అట్లుంటున్నావు అంటున్నారు కానీ కడుపులో ఏమన్నా ఉందా అని అడిగిరు ఎవరన్నా?
ఆకలేస్తుంది గాయ్స్, వీళ్ళిద్దరికి వండొచ్చు. వీళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వండుతారు వీళ్ళు.
చావ కొడుతుర్రు వీళ్ళకి వంటొచ్చు అని చెప్పి వంట చేస్తలేరు, ఏం చేస్తలేరు.
ఇష్టం వచ్చినప్పుడు వండము. ఈమె మేడం 2 o'clock కి లేస్తుంది. ఈమె గిన్నెలు కడుగుతేనే నేను వంట చేయాలి.
బాయ్, నీ వంట గిన్నెలు ఒకటి కడుక్కొని చెయ్యాలి.
చెయ్యలేను, నేను హ్యాండిక్యాప్ కదా.
మరి చెప్తే నేను తోమిస్తాను కదా లేకపోతే. సరే, ఇప్పుడు గిన్నెలు తోమి 2 గంటలు చేసావా వంట?
హ్యాండిక్యాప్ అంట.
ఆ, చేస్తాను. ఏం తింటావు నాన్న?
చెయ్యి ఏదో ఒకటి, నీ చేతితో ఏం చేసుకున్నా.
పైకానా?
సరే ఓకే, ఇది సోఫా అయిపోయింది. ఇది పిల్లో పులు పూలు తెచ్చుకున్నాం మేము, బాగుండాలని చెప్పేసి.
అక్క,
ఇగో ఇది స్విచ్ బోర్డ్.
తెచ్చుకోవాలి, దీంతో ఫ్రీ ఇచ్చింది.
ఇక్కడ ఈ ఫ్యాన్ వేస్తాం అనమాట. మా ఫ్యాన్ కూడా ఉంటుంది, ఒక రెక్క వేరేలాగా ఉంటుంది. డిజైనర్ ఫ్యాన్ ఆపు, డిజైనర్ ఫ్యాన్ అన్నమాట.
హరి డిజైనర్. హరి హరి డిజైనర్ హరి.
అది ఆగుతలేదు.
సో మా ఇంట్లో కొత్త పాప వచ్చింది, పిల్లి. అరే మా పిల్లి
ఒకసారి అక్కడ జూమ్ వేసుకో, ఇల్లు ఎంత నీట్గా ఉంది అక్కడ జూమ్ వేసుకో.
ఆ హరి పెట్టిండు, హరన్న.
సో ఫ్యాన్ ఆగేలోపు ఇది హాల్ అన్నమాట. హాల్లో మనకి ఫ్రిడ్జ్ ఉంటుంది. ఈ ఫ్రిడ్జ్ లో ఏమీ ఉండవు.
ఉంటాయి అన్ని తిన్న తర్వాత ఏముంటాయి.
ఏం లేవు, ఏం లేవు, లేవు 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 అక్క, లేవు లేవు
సో ఇది మా ఫ్రిడ్జ్
ఓపెన్ చేయొద్దు అంటుండే, ఎందుకంటే ఓన్లీ దాంట్లో డ్రింక్స్ మాత్రమే ఉన్నాయి.
లేవక్క, ఏం లేవు తీయు.
లేవు. సో ఇది వచ్చేసి నిమ్మకాయలు, గుడు పలిగిపోయిన గుడ్డు,
పలిగిపోయిన గుడ్డు ఎందుకు పెట్టిరు?
నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట.
కీరకాయలు, మోనికకాయ, థమ్స్అప్.
అయ్యా,
పలిగిపోయిన గుడ్డు పెట్టినారు.
ఇగోండి సగం కోమలి పెట్టి పోయింది ఇది.
ఇవి ఎండిపోయిన కరేపాకు.
సగం పన్నీరు.
ఏ కోమలి? మన కోమలి.
నీకెందుకు
కొమ్మలనే బ్లష్ వచ్చేసింది
అబ్బా
నీకెందుకు
ఏంట్రా?
కోమలి అనగానే అమ్మ జీవితం ఎట్లా పెట్టాడు.
నీకెందుకులే,
ఏ పూగా
ఉన్న మాట చెప్ప నీవు ఊరుకుంటా.
నీకెందుకు?
అడిగిన ఒక ఏమంటారు సాటి మొగడిగా అడిగినా.
సాటి
నీకు చెల్లి అవుతుంది.
సో ఇప్పుడు మీకు నీ
ఆవు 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 దిగు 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 దిగు.
చెల్లి అవుతుంది.
వద్దు, నేను కొట్టా. ఆడు మళ్ళీ కొడతాను, నేను కొట్టా. వాడు చెల్లె అంటాడు, అడుగు. వాడికి చెల్లె అంటాడు.
ఆగు మమ్మ, ఆగు మమ్మ. ఇప్పుడు నువ్వు చెల్లె కావా నాకు?
అవుతావు.
అన్నకు చెల్లైతా ఎందుకు కోమలి నీ లవరా?
ఇప్పుడు చెల్లెలు అవుతుంది.
మరి సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నావా?
చెప్పుకోవా, చెప్పు.
అవునా?
అదేమో బాగా అంటది, వీడు తెల్ల అంటాడు, నేను ఎరుపుకోనా?
అవును,
ఎందుకంటే నరాలు తెగిపోవాలి.
ఫ్రస్ట్రేషన్ అమ్మాయి విషయంలో.
నిజంగా
సో
గాయస్ మీకు నిజంగా చెప్పాలా, నా పని నేను పొద్దున్న బాసనలు తోమాలి, ఇల్లు ఊకాలి, ఇల్లు మూకుతుంది, నేను మా ఫేర్ క్లీన్ చేసి. సో వీళ్ళు వచ్చేసి ఇటు రండి గైస్, రండి. ఇది మోనికక్క జేక వంట చేసినప్పుడు ఎంత గలీజ్గా ఉంటుంది.
ఏంది ఏంది? ఎక్స్క్యూజ్ మీ, నేను నిజం చెప్పవా?
మొన్న అయితే పాకురల్లి తిరగ తీస్తే
నిజం చెప్పవా? నేను వంట చేస్తే ఇక్కడ నీట్గా ఉంటుందా?
నిజంగా మోనికక్క చంపుతుంది. సో
నేను చాలా నీట్గా చేస్తా, హైజీన్ మెయింటైన్ చేస్తా.
ఇగోండి, ఇగో పసుపు ఇది కింద వేసిరు, మళ్ళీ దీంతో పసుపు వేస్తారు.
వెయ్యం గైస్. సో ఇక్కడ రండి.
ఇటు థమ్స్ అప్ ఇగో.
ఓ ఇది మా వాషింగ్ మిషన్. మేము ఏం చూపిస్తున్నావురా? చూపి.
అవి మా సాయిగాడు అనమాట, మొన్న కొంచెం వేరే.
మొన్న దావా చేసుకున్నాడు అన్నట్టు ఫ్రెండ్స్ వచ్చిన.
ఇది మా వాషింగ్ మిషన్. దీంట్లో బట్టలు వేసిన తర్వాత
వాటర్ అన్ని ఇక్కడ హుసేన్ సాగర్ నిండుతుంది అండి మాకు.
లీటర్లు లీటర్లు వాటర్ వస్తుంది.
వైబుందిలే వైబుంది బేబీ వైబు.
ఇగోండి కింద మా సంసారం. ఇది వచ్చేసి మా వాష్రూమ్ చూడండి,
వద్దురా వద్దురా, చచ్చిపోతారా వాళ్ళు.
ఇది మా వాష్రూమ్.
మాట్లాడతారు
సో ఇప్పుడు వచ్చేసి మా రూమ్ చూపిస్తాను ఇద్దరు.
నేను వస్తా, ఉరుక్కుంటూ వస్తా.
ఇగో చూడు హరన్న,
సిమ్ తీస్తే ఇంకోటి ఫోన్ చేయాలి.
సో ఇది సన వాళ్ళ రూమ్ అన్నమాట. ఎట్లా పడితే అట్లనే ఉంటుంది.
మన వాళ్ళ రూమ్ కాదు, నా రూమ్ అది.
సరే ఎవరిదో ఒక రూము, మా ఇల్లు అనమాట ఇక్కడ.
ఎట్లా పడితే అట్లుండదు చూడండి. ఇవి వచ్చేసి నా బట్టలు, ఇవి వచ్చేసి సాయి గారి బట్టలు, ఇవి సాయి గారి బట్టలు, ఇవి మా బట్టలు.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట.
నెక్స్ట్ వచ్చేసి
ఇవి ఉతికే బట్టలు. మళ్ళీ
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎందుకుంది అసలు ఇక్కడ లాఫింగ్ బుద్ధ లాగా?
అక్కడ ఎడిటింగ్ చేసుకుంటారు, అక్కడ అన్నీ డిస్టర్బ్ చేస్తారు.
ఓకే చేసుకోండి. ఇది సన్నది బీరువా, చిన్న బీరువా అన్నట్టు ఇది.
వాళ్ళు ఓపెన్ చేయకుండా అన్ని ఉంటాయి సార్, పర్సనల్ అన్ని ఉంటాయి మొత్తం.
ఇందులో నా మేకప్ సామాన్లు, నా జ్యువెలరీ, నా హ్యాండ్ బ్యాగ్స్ అన్ని ఇందులో ఉంటాయి. అవి వచ్చేసి మా ఫ్రేమ్లు, మీరు చూస్తూనే ఉంటారు ఎటు పోయినా అది ఉంటుంది ఖచ్చితంగా. ఇది మాత్రం ఏడుకోయినా ఈ ఫ్రేమ్ మాత్రం ఉంటుంది. ఇది గత 3 years నుంచి ఉంది నా దగ్గర.
ప్రాణం పోయినా సరే దాన్ని వదిలిపెట్టనంటున్నా సనా.
చూడండి, ఇందులో మేము వన్ ఇయర్లో దిగిన ఫొటోస్ అన్నీ ఉన్నాయి. 60 ఫొటోస్ ఉన్నాయి ఇందులో. సో నా లైఫ్లో నాది సాయిది ఫస్ట్ ఫోటో ఇదే.
లేవంగానే ఇది చూసుకుంటావా నువ్వు?
చూసుకుంటాను. మా ఆయనకి ఇట్లా ముద్దగా పెడతాను, నాకేం అనిపించదు.
ఏమనిపించదా? అంటే వాష్రూమ్ ఏదైనా రాకపోతే జయక్క వచ్చి నా దాంట్లో చూసుకో ఫోటో అని చెప్పింది. ఇప్పుడు మౌనిక దగ్గర పోదాం. ఆ ముందు ఏదేదో చేస్తుంది.
అవును పోదు.
వాళ్ళకి అప్ప చెప్పాను.
ఇది మౌనిక రూమ్, ఎందుకంటే ఆమె మంచిగా కూర్చున్నాకనే స్టార్ట్ చేయమని అన్నది.
మౌనికారు మనకి ఎర్రి నీదెవరిది? ఇది ఎవరిది?
సార్
అమ్మా ఇది నాది, మంచిగున్నారు, మంచిగా అన్నీ వేసుకొని పోవడానికి నా బట్టలు.
ఇగో ఇది నాది మౌనిక రూమ్ అన్నమాట.
పోయి బంద్ చేసి రాపో, మీ హోమ్ టూర్ మేము కొడతాం ఇది.
ఇది మా చిన్న ప్రపంచం అంతేనా?
చిన్నది కాదు పెద్దదే, డబుల్ బెడ్రూమ్
ఇది మా రూమ్ అన్నమాట. ఇందులో నాకు
మడత పెట్టావారా?
మడత పెట్టా.
నేను పెట్టిన తీసుకొచ్చి ముందర పెట్టుకుంది, మడత పెట్టిందంట.
మీకు కొన్ని అద్భుతాలు చూపిస్తా. ఇవన్నీ చూడండి, నా ప్రేమలు చూడు. ఇక్కడ ఒక అందమైన అమ్మాయిని చూపించిట్రా. సాయి, నీకు బాధ అనిపించినప్పుడు,
అనుకో.
దిష్టి బొమ్మ,
సాయి నీకు బాధ వచ్చినప్పుడు ఏం చూడాలి తెలుసా? ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోరా.
అరే ఆగు,
సనతో కాదు, ఇక్కడ నాకు చూడాలి వచ్చి. అప్పుడు నీ ప్రాబ్లమ్స్ నువ్వు మా తమ్ముడు జోలికి వచ్చినావు అనుకో.
దిష్టి బొమ్మనా? ఇక్కడ నాలుగు నాలుగు నిమ్మకాయలు వేసి కొంచెం కుంకుమ వేస్తే అయిపోతుంది.
సాయి చెప్పరా, నేను ఎట్లున్నా చెప్పు సాయి, పొగుడురా.
చెప్పరా?
మహాలక్ష్మిలా ఉన్నావు, మహాలక్ష్మిలా ఉన్నావు.
మా ఇంటి మహాలక్ష్మివే, ఓయమ్మ పుట్టినింటి బిడ్డవే.
సరే, ఈ లేవరమ్మా
అది నా ఫ్యామిలీ అన్నమాట. ఇందులో
అది చూసారా? అన్ని ఫోటో పెట్టుకోలేదురా, ఇదిరా నీకు ఇచ్చే వాల్యూ.
హలో మా తమ్ముడు దింపుతున్నా, చచ్చిపోతా ఏడ్చి ఏడ్చి.
సరే
నాది పెట్టుకుంటా ఏది?
ఇగో ఇది నా బెస్ట్ ఫ్రెండ్.
ఎక్స్క్యూజ్ మీ, నీతో ఒక ఫోటో ఉంది పెద్దదన్నా, ఏది?
వస్తాయి సాయి గాంధీ, రిషి గాంధీ వీళ్ళ ప్లాన్ చేస్తా.
ఎప్పుడు వస్తాయి?
సరే,
ఇంకా మా చిల్లిగాడు, మా శ్రీగాడు అందరు అమ్మో ఎలా పేర్లు కానీ ఇది నా ఫ్యామిలీ, we are my family. అక్కడ అందమైన అమ్మాయి ఫోటోలు చూడు,
అందమైన దానా చందమామ లాంటి దానా.
అరే తిప్పేరా తిప్పేరా.
ఆ ఫోటో నేను తీసుకున్నప్పుడు నా ఫ్లవర్ తీసుకునే తీసుకుంది.
అందమైన అమ్మాయి. ఇది మరీ అందమైన అమ్మాయి. ఇలా జలస్ కడుపులో తిప్పుతూ ఉంటది.
సో ఇది మౌనిక తినే సామాన్ అన్నమాట.
తినే సామాను. ఇక్కడ కూడా ఒక ఫోటో ఉంటది. అన్ని పట్టుకొచ్చుకొని ఆడికెళ్ళ రాగానే అమ్మో అవి నా బెస్ట్, అవి నా మెమోరీస్.
సో అదంతా వదిలేసి చూడండి.
ఈ ఫ్రేమ్స్ అన్ని నా బెస్ట్ మెమోరీస్ ఫ్రెండ్స్.
ఇది ఫోటో ఫ్రేమ్ షూట్ కాదు, హోమ్ టూరు.
హోమ్ టూర్లో నా ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవచ్చు.
సరే కానీ నీ రూమ్లో ఏమేమి చెప్పొచ్చు కదా, ఎందుకు ఇట్లా దాపెట్టుకున్నావు? మాకు ఇవ్వచ్చు కదా కొన్ని.
దెంగుతా ఆడ పెడితే హాల్లో నేను ఏం చేసిందే చెప్పాను. నీ గుండెల మధ్య హాల్లో పెట్టినా లేదా తినన్నా ఆడ ఎందుకు ఎవరితో పెట్టింది?
డైరెక్ట్ తీసుకొని వచ్చింది, నాకు ఇచ్చింది.
హాల్లో నుంచి వీడికి ఎందుకు వచ్చింది చెప్పు. సరే కానీ నీ రూమ్లో ఏమేమి ఉన్నాయి చూపి నాకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎప్పుడు మా తమ్ముడు ఫస్ట్ మా తమ్ముడు ఎప్పుడు వదిలేసినావు చెప్పు.
నీ రూమ్లో ఏమేమి ఉన్నాయి, దాని దగ్గర ఏం దాపెట్టినావు చూపి చూపి. చూడండి గాయ్, మంద అవుతుంది మౌనిక అక్క, ఇప్పుడే తెలిసింది బాగా.
లేదు సాయిగాడు తాగుతున్నాడు ఆడ పెట్టింది.
రూమ్లో ఎందుకు దాపెట్టుకుంటావే చూడు.
అవును మా తమ్ముడి కోసం నేను ఏమైనా చేస్తాను.
రూమ్ లో నిన్న నైట్ ఏం జరిగిందంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అడుగుతారు కదా, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చిండు, ఆయనకి పార్టీ ఇచ్చింది, నిన్ను బయట వంట పెట్టింది.
ఏయ్ దో ఫ్రెండ్స్ అలాంటివి జరగవు. ఈ పవిత్రమైన రూమ్ లో మంచి మంచి పవిత్రమైన ఫొటోస్ ఉన్నాయి కాబట్టి
అమ్మో! పై పవిత్రమైన రూమ్ లో అపవిత్రం చేస్తుంది.
అపవిత్ర
అది సాయి ఉన్నప్పుడు నేను అట్లాంటి ఎందుకు చేస్తా, ఆడెందుకు ఊరుకుంటాను
సాయిగా లేడు కదా నైట్, వాడు బయటకు వచ్చాడు, బ్లష్ నవ్వుతుంది.
అయ్యా వేరే అమ్మాయి దగ్గర పోయిండుగా,
ఎడిపోయినా
వేరే అమ్మాయి.
అంటే అన్నావు.
ఈ అక్క ఈ ఛాన్స్ ఉంటే బాగుండు గాయస్ నిజంగా.
కానీ ఆ ఊహ ఎంత బాగుందో, ఆ ఊహ ఎంత బాగుందో. మా తమ్ముడు వేరే అమ్మాయి
అరే అది వేసుకో, ఓహో ఎంత బాగుందో.
ఇట్లా
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నేను ఎగిరేసి దాన్ని
మరి నువ్వే అంటావు ఎందుకన్నావు?
సరే నేను ఎప్పుడో వదిలేస్తున్నా చెప్పాలి కదా, ఎప్పుడు వదిలేస్తున్నా చూసా?
మౌనిక బాత్రూమ్ చూపి
అవి చెప్పదు ఆన్సర్.
చూడు. మౌనిక బాత్రూమ్.
అది ఫ్రీడమ్. ఏ పెట్టే పెట్టేయొద్దు, వద్దు మీరు చచ్చిపోతారు.
వాడికి విడుదల వద్దా సనా?
ఇదంతా లాగు.
రాదంటే చూడు, అందమైన అమ్మాయి ఫోటో చూపిస్తే లాగంట వేస్ట్ వాడుకోకి
ఎవరు
మీ హోమ్ టూర్ చేయరా మీరు?
చేస్తాం, రేపు రండి.
ఎప్పుడు చేస్తారు? రేపు రేపు ఎందుకు వస్తాం?
నువ్వు అట్లా అట్లా మీద వాడు ఎలుగుబంటి లాగా ఉంది.
చచ్చిపోతాడు.
అబ్బా అయిపోయి కాలు పడిపోయి అక్క.
ఆయన పండు పాట కదా, ఆడిన ఎందుకు మీద పడుతున్నావు?
అవును, నీతో మాట్లాడు.
మా ఇంకా ఉన్నాడు చూడు మా బా వాడిని కూడా తెంగి తింటున్నా ఏమని పక్క పెట్టి.
ఇక్కడ తీసుకొచ్చావు, ఏం చేస్తున్నావు అయిపోవా?
ఏమో
నా వాళ్ళతో ఏదో మాట్లాడిద్దాం అనుకుంటూ.
ఏంటి ఏంటి చెప్పు. యా
ఆ చిప్రిగా
అబ్బా మన ఫ్రేమ్ లో చూపియ్యరు అవి.
ఒక చిప్రి దగ్గర ఒక చిప్రి వచ్చింది.
సరే మా ఫ్రేమ్లా ఇగో మిస్టర్ సాయి అఫీషియల్ అందగాడు,
కాదురా
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
బా
అక్క అసలు నిజమే
ఇది మాది నిజమే అందగాని మరి
ఇక్కడ ఇది అందగత్తని మాత్రం అనుకున్నాడు పొద్దున.
మందగత్తి.
ఇప్పుడు ఒకటి అక్కడ చెప్తా, ఇక ఫ్రెండ్స్ ఇక్కడ ఒక చిప్రి గాడు ఉంటే ఒక చిప్రి వచ్చింది.
అందగండి కాదు ఎలుగుబంటి. మనం మనం ఒకటే.
అబ్బా
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఏం సింకులు అన్నారా మీ సింకులోనా సింకు
సరే కానీ కోమలితో ఒక ఫోటోషూట్ ప్లాన్ చేసాను.
సంపద ఇట్లా ఊకే నన్ను సతాయిస్తున్నారు.
సో గైస్ ఇది మా హోమ్ టూర్.
ఒక్క ఫోటోషూట్ ఇట్లా నడుము పెట్టు.
ఆ చిప్రి వాళ్ళ సంగతి మాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళే.
ఆ చిప్రిగాతుంటే కదా పనులు చేయించుకుంటారు ఊకే ఆడుకో
అవును ఇప్పుడు నిన్న బందర్లంటే ఆడ పెట్టలే, బాడుకో అంటే ఆ గాడు గడు పెట్టలే, ఈ బాడుకో పెట్టలే.
కాదు బా, లేలే సింక్ బాగుంది.
అంటే తిండి ఏమైనా ఇవ్వకపోతే వాళ్ళకి చేసేస్తుంది.
బందర్లో ఆర్డర్ పెట్టరా అంటే బాడుకో పెట్టలేడు.
మన గ్యాలరీ మర్చిపోయాడు.
నా అన్న తినవాళ్ళే.
నేను తిడితే ఇద్దరు ఈక్వల్ అవుతుంది. ఇందాక సాయిగాడు బెడ్ మీద కూర్చొని మాట్లాడుతుంటే ఈడు అనుకుంటున్నాను అనవై బాడుకొచ్చు నీ బతుకు వేస్ట్ అంటే ఆడు కనిపించింది.
అదే అనుకున్నా, ఇది ఇద్దరు తిడుతుంది, వీళ్ళే తిట్టిందంటే నన్ను చూడే అనుకున్నా.
తర్వాత తిట్టినా గ్యాప్లో వేసేసాయా, ఓ వీడు ఉన్నాడా ఈ చిప్రిగాడు అన్న.
అట్లా అవుతుంటాయి.
చిప్రి మామ.
అజ్జు ఎర్రిపోకు ఇన్స్టాగ్రామ్ ఐడి.
అది చిప్రి కాదు, చిప్రి.
సరే సరే సరే.
సరే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to Gulli Poris Reviews. Bye, take care.